అస్సలాము అలైకుం. హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్.
ఇంకా ఇటు సైడ్ అయితే నేను చూడండి ఆనియన్స్ టమాటాలు అయితే వేస్తున్నా.
ఈరోజు వీడియో వచ్చేసి నేను గోరుచిక్కుడుకాయలు కర్రీ అయితే చేస్తున్నాను.
ఇంకా అంతలోపు ఇవి స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తున్నాను.
మా సైడ్ అయితే ఈ మాట అన్నారండి, గోరు చిక్కుడుకాయలని అయితే చెప్పారండి. మట్టికాయలు అంటాము మా సైడ్ వచ్చేసి. ఇంకా చాలామంది మన వీడియోస్ ఎక్కడి నుంచో చూస్తుంటారు కాబట్టి ఇంకా నేనైతే గోరుచిక్కుడుకాయలని చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ మనం గోరుచిక్కుడుకాయలు తుంచుకొని చిన్న చిన్నగా తుంచుకొని నార అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసేసి ఉడకబెట్టుకోండి. ఇంకా తర్వాత తిరువాత అయితే వేస్తున్నా చూడండి. తిరువాతకు వచ్చేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ హీట్ అయిన తర్వాత ఇంకా తిరువాత గింజలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా తెల్లవాయలు అయితే వేసుకోండి. ఎల్లుల్లి అంటారు కదా, ఎల్లుల్లి అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ కుని ఇలా చిన్నగా ఆనియన్స్ కుని తరిగి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుతూ కాస్త మగ్గించండి. ఎర్రగా చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఇంకా ఇవి అయితే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించండి. కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా బాగా మనం కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా పసుపు అయితే వేస్తున్నా చూడండి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా ధనియాల పౌడర్ అయితే వేయండి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఇంకా బాగా కలబెట్టండి. టమాటో టమాటో పళ్ళుని వేసుకోండి. ఈ కర్రీ వచ్చేసి బళ్ళారిలో అయితే చేస్తారు ఫ్రెండ్స్. నేను బళ్ళారిలో ఇంకా సూర్యనారాయణ అని ఎమ్మెల్యే ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వంట చేయని కానీ వెళ్ళినాను. లాక్డౌన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వన్ ఓన్లీ వంట చేయనికి ఒక్కదానికే నాకైతే నేనైతే వెళ్ళినాను. ఇంకా నాకైతే ఇంకా పిల్లలు వచ్చేసి నేను మేము ఉండమమ్మా, నువ్వు ఉండకోకుంటే మేము ఉండలేము అని చెప్పి ఇంకా ఏడుస్తుంటే నాకు పిల్లలు ఒకటేమైనా మతికి వస్తుంటే ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా వాళ్ళైతే నన్ను చాలా ఇంటి మనిషి మాదిరి అయితే చూసుకునేటోళ్ళు. ఇంకా సామాన్లు అందుకైతే నేను ఓన్లీ వంట చేసిన సామాన్లేనండి కడిగేదానికి. ఇంకా కసులు గిసులు ఏమీ లేదండి. ఓన్లీ వంటకైతే నన్ను పిలుచుకున్నారు. అయితే చాలా వాళ్ళ ఇంటి మనిషి మాదిరి అయితే చూసుకున్నారండి. ఒక నెల అయితే ఉన్నాను. శాలరీ వచ్చేసి పదహైదు వేలు అయితే ఇచ్చారండి.
ఇంకా అలానే ఒప్పుకొని అయితే వెళ్ళాను. నీ ఫ్యూచర్ బాగుంటుంది, నువ్వు వెళ్ళొద్దని వాళ్ళు చాలా చాలా నాకు చెప్పారండి. నువ్వు నా నువ్వు నీ పద్ధతి మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నువ్వైతే వెళ్ళకు, ఇక్కడనే ఉండు. నీ పిల్లలకు ఎంతైనా చదివించుకో, మేము సపోర్ట్ చేస్తాం నీకు. నీ పిల్లలకు పెళ్ళిళ్ళకు మేమే చేస్తాము, నువ్వు వెళ్ళకని చాలా రిక్వెస్ట్ చేశారండి వాళ్ళైతే. ఇంకా మా పిల్లలు అయితే ఉండమన్నారు. ఇంకా నేనైతే పిల్లలను ఇక్కడికే పిలుచుకుంటా అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే దా అందుకు ఒప్పుకోలేదండి. పిల్లలు ఉంటే మాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, కావాలంటే నువ్వు ఎక్కడన్నా హాస్టల్లో అయితే పెట్టుకో, వాళ్ళకు మేము చూస్తాము, ఇంకా నీ శాలరీ కూడా నీకు వస్తూ ఉంటుంది అని చెప్పారు. చాలా రిక్వెస్ట్ చేశారు. ఇంకా నేను నా పిల్లలకు హాస్టల్లో విడిచిపెట్టడం నాకైతే ఇష్టం లేదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను వెనక్కి వచ్చాను. లేదంటే ఇప్పటికి మా లైఫ్ అయితే చాలా బాగుండేది. ఇంకా ఎట్లయినా మనము అనుకుంటే జరగదు కదా, మన లైఫ్లో ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.